ఓ దేవత,
నీకు 10,000 వందనాలే ఓ దేవత.
నీకు 10,000 వందనాలే ఓ దేవత.
అయ్యో తాళ్ళల్ల రేణుకల్లు ఓ రేణుకో,
అయ్యో తాళ రేణుకల్లు ఓ రేణుక,
నీకు 10,000 వందనాలే ఓ రేణుక.
నీకు 10,000 వందనాలే ఓ రేణుక.
నా ఊరు యాసౌరావద్దు ఓ దేవత,
నా ఊరి చౌరావసు ఓ దేవత,
నీకు 10,000 వందనాలే ఓ దేవత.
నీకు 10,000 వందనాలే ఓ దేవత.
నా చిన్నలార పెద్దలారా ఓ నాయనా,
నా చిన్నలార పెద్దలారా ఓ నాయనా,
మీకు 10,000 వందనాలే ఓ నాయనా.
నీకు 10,000 వందనాలే ఓ నాయనా.
అయ్యో ఈ ఊరు అను ఓ నాయనా,
అయ్యో ఈ ఊరి అను ఓ నాయనా,
నీకు 10,000 వందనాలే ఓ దేవుడా.
నీకు 10,000 వందనాలే ఓ దేవుడా.
నా ఊళ్ళో ఉన్న పెద్దలారా ఓ నాయనా,
నా ఊళ్ళో ఉన్న పెద్దలారా ఓ నాయనా,
మీకు 10,000 వందనాలే ఓ నాయనా.
నీకు 10,000 వందనాలే ఓ నాయనా.
మీకు 5,000 హారతులు మా బలాలో,
నీకు 5,000 హారతులు అమరాలా,
మీకు 5,000 హారతులు తల్లులారా.
నీకు 5,000 హారతులే తల్లులారా.
ఏ వస్తా ఆగో ఎవరేల పట్టణమనంగా వారేలుతున్నారు. ఆగో శివుడు ఏలేది శివనందుల కోట. శివుడు ఏలేది శివనందుల కోట, పార్వతమ్మ ఏలేది పంచన్నగిరుడే. ఓ రామ రామ. అపురూప సుందరదేవి కథ, అపురూప సుందరదేవి కథ. రామ రామ వై రామ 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 రామ, అయ్యో రామ రామనే రామ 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 రామ. అయ్యో రామ, అయ్యో ఎండుకొండ పౌడి కొండ రామ రామ. అయ్యో ఎండుకొండ రా పౌడి కొండ రామ రామ. అయ్యో ఎలవాడు శంకరుడ రామ రామ. అయ్యో ఎలవాడు శంకరుడ రామ రామ. ఎండుకొండ పౌడి కొండ ఏలవాడు లోకాల శంకరుడు కరుణ కన్నుడు గౌరీ మనోహరుడు నీల కంఠుడు నిత్యానందుడే. ఇక తండ్రి వాడు రా శంకరుడ రామ రామ. నా శంకరుడు నా భార్య రామ రామ. వారి అమ్మవారు నా పార్వతి రామ రామ. వారి అమ్మవారు నా పార్వతి రామ రామ. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు అతి పరాశక్తి లోక మాత జగజ్జనని భవాని భక్త చింతామణి శాంభవి శక్తిరా అమ్మవారు రామ రామ అమ్మవారు రామ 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 ఓరి అమ్మవారు పార్వతి రామ రామ. పార్వతి పార్వతి దేవి పరమేశ్వరుణ్ణి కళ్యాణమాడింది. పంచాలగిరులల్లా పార్వతి దేవి ఉన్నది. పార్వతి దేవంత మాతలేదని అంటారు, శంకరునంత దాతలేదని అంటారు. ఆ శివుని ఆజ్ఞ లేని శివయ్య పుట్టబోదాట. పంచాలగిరులంటే పార్వతమ్మకు ఇష్టము, హిమాలయ కొండలంటే శంకరునికి మా ఇష్టమని అన్నారు. ఆగో అంతటి పార్వతి పరమేశ్వర భక్తులని అంటే చేరు ఇక్కడికి దగ్గరటవరా, ఇక్కడికి దగ్గరటవరా, ఇక్కడికి దగ్గరున్నదా? ఏమి రాజ్యం ఉన్నదిరా? ఏ దేశం ఉన్నదిరా? ఊరుకోక ఉత్తరమా, దానికి దక్షిణమా, మూలవాడి మట్ట ఉన్నదా? 37 దేశం ఉన్నదా? కుంతాలగిరి నగరము ఆ రాజ్యం వెళ్ళేవాడు కుంతలేశ్వర మహారాజు. రారాజు భార్య ఉన్నది. ఆ తల్లి శకుంతల. వాళ్ళు కన్న కొడుకులున్నారు, ఇద్దరు కొడుకులున్నారు. పెద్దవాడు కలిగి ఉన్నాడు సూర్యకాంత మహారాజురా, కోడలు సూర్యప్రభ, చిన్న కొడుకు ఉన్నాడురా చంద్రకాంత మహారాజురా, కోడలు ఉన్నదిరా చంద్రప్రభ ఉన్నదిరా. వాళ్ళ గేడి మీద ఎద్దామందో, వారి పాడి మీద వెళ్ళామందో, చిన్న గుడ్డల మీద చిన్న ఊల మంద, వారి పెద్ద గుడ్డల మీద పెయ్యాల ఊల మంద, వారి బతుకు బంగారం బావుగానే ఉన్నది, బతుకు బంగారం బావుగానే ఉన్నది. రాజకుమారాజు రాజకుమారాజు రాజకుమారాజు. నాయన భూలోక నగరం లోపల ఇక్కడికి దగ్గరాది కుంతాలగిరి నగరము. ఆగో కుంతాలగిరి నగరాన్ని పరిపాలన చేస్తున్నాడు కుంతలేశ్వర మహారాజు. కుంతలేశ్వర మహారాజు భార్య కన్న తల్లి శకుంతలదేవి. వాళ్ళు కన్న కొడుకులు ఇద్దరు కొడుకులు, పెద్దవాడు సూర్యకాంత మహారాజు, చిన్న కొడుకు చంద్రకాంత మహారాజు. ఇద్దరు కోడళ్ళు, పెద్ద కోడలు సూర్యప్రభ, చిన్న కోడలు చంద్రప్రభ.
ఏం కథ నువ్వు చెప్పేది?
వాళ్ళ గడి మీద ఏకమందా ఓ దేవుడా,
దేవుడా,
పాడి మీద బల్లమందా నారాయణ,
పాడి మీద
ఒక చిన్న గుడ్డల మీద ఓ దేవుడా,
మీద ఓ దేవుడా,
చిన్న యావుల మంద నారాయణ.
ఇక పెద్ద గుట్టల మీద ఓ దేవుడా, ఓరి కయ్యాన ఊరమంతా నారాయణ.
పెద్ద గుంటల మీద ఓ దేవుడా, కయ్యాన ఊరమంతా నారాయణ,
ఇక మందకు సారచ్చరాది ఓ దేవుడా, వాళ్ళ కావులా మందరుండే నారాయణ,
ఆ మందకు ఓ దేవుడా, వాళ్ళ కావులా మందలుండే నారాయణ,
ఓరి గోగులా మందరుండే ఓ దేవుడా.
గోవులా మందలుండే ఓ దేవుడా.
ఆగో భూలోక నగరం లోపల ఇక్కడి దగ్గర మరి అది కుంతాలగిరి నగరము. ఆ రాజ్యాన్ని పరిపాలన చేస్తున్నాడు కుంతలేశ్వర మహారాజు. ఆగో కుంతలేశ్వర మహారాజు భార్య కన్న తల్లి శకుంతలదేవి. వాళ్ళు అన్నారు రామ లక్ష్మణులు లెక్క ఇద్దరు కొడుకులు, పెద్ద కొడుకు సూర్యకాంత మహారాజు, చిన్న కొడుకు చంద్రకాంత మహారాజు. ఇద్దరు కొడుకులకు పెళ్లి చేస్తే ఇద్దరు కోడళ్ళు వచ్చిండ్రు. పెద్ద కోడల పేరు సూర్యప్రభ, చిన్న కోడల పేరు చంద్రప్రభ. ఢిల్లీ రాక భూములు కాశీ రాక కల్లాలు ఉన్నాయమ్మా. ఎడనూత పట్నం 20 ఆవిడ, ఒకసారి పట్నం 90 ఆవిడ, మరి అడ్డవారు పట్నం 60 ఆవిడ ఉన్నది. సాగు సాగు పట్టణం సాగంటే పోయినట్టు కాదు దేవుడు. రాజ్యం పెద్ద ఎవరి దేశం పెద్ద ఉన్నది. ఓ యమలారా. ఏంది
మహారాజు మస్తు విన్నాం కానీ ఈ కథ చెప్పమంటే మీరు ఎందుకు చెప్తలేరు?
చెప్పుర్రు ఏ కదా మీకు మీ కొరకు సాల కొరకు సార్.
మీరు
ఆ అన్న ఏమన్నాడు?
సిరిదొండ మహారాజు.
ఓ పిల్లరా, తిరుదండ మహారాజు కథ. రామ రామ why Rama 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 Rama, అయ్యో రామ రామ why Rama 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 Rama. ఇక రాజమ్మ రామ రామ రామ. అయ్యో ఎందుకన్నా పౌడి రామ రామ. అయ్యో ఎడవాడు శంకరుడు రామ రామ. ఆ శంకరుని భార్య రామ రామ. అయ్యో అమ్మవారు పార్వతి రామ రామ. పార్వతీదేవి పరమేశ్వరుని కళ్యాణం ఆడింది. పంచాన గిర్లాల పార్వతీదేవి ఉన్నది. వీళ్ళ సంగతి ఎండుకొండ కైలాసం లోపల ఉండని కానీ మరి ఆ ఎండుకొండ కైలాసం సంగతి ఆ చోట ఉండంగా శివకంచి బ్రహ్మ కంచి విష్ణు కంచి ఆగో శివకంచి పట్టణాన్ని పరిపాలన చేస్తున్నాడు రాజు ఆ సిరిదొండమ రాజు. సిరిదొండ మహారాజు భార్య కన్న తల్లి రుసినవా శుక్లమాంబదేవి. వాళ్లకు ఏటి మీద ఎడ్ల మంద, పాడి మీద బర్రెల మంద, చిన్న గుట్టల మీద చిన్న యాల మందలు, పెద్ద గుట్టల మీద పేరాది మందలు, కోరు కోటల కొడనాది మందలు, అష్ట సంపద ఇష్ట భాగ్యం ధనకనక వస్తు ఆనములు అనేకమైన వాళ్ళకు ఢిల్లీ రాక భూములు కాసరాక కల్లాలు. రాజునే మరి ఆ సిరిదొండ మహారాజు రాజ్యం వెళ్తున్నాడు, మరి దేశం వెళ్తున్నాడు. కచ్చేరి మీద కూర్చొని ఇక అట్లా కొన్ని రోజులే గడిసేనా, అట్లా కొన్ని రోజులే గడిసేనా, రోజులే గడిసినాయా, పక్షములు గడిసినాయి, వారములు గడిసినాయి. దండివాడు రాజురా సిరిదొండమ రాజురా ఏమి ఎత్త ఉన్నాడు రామచరమరా. అయ్యో ఏమి ఎత్త ఉన్నాడు రామచరమరా. రామ రామ సీతారామ రామచరమరా. అయ్యో రాజోతి వందనమే రామచరమరా. ఆ దండివాడు సిరిదొండమ్మ రాజు ధనముని అయ్యబట్టే రాజు. ఇక ధనముని అయ్యబట్టే నారాయణ.
నారాయణ.
సిరిదొండ మహారాజు శివకంచి నగరం లోపల మరి ఎడమొక ఎండు పోసుకొని కుడిన బంగారం పోసుకొని దానం చేస్తున్నాడు, ధర్మాలు చేస్తున్నాడు. రాజ్యానికి రాజు అనేటోడు మంచిగా ఉంటే రాజ్యం మంచిగా ఉంటాడట. జంగలికి పులి ఉంటే జంగల్ దక్కుతుంది, ఊరికిద్దరు పుణ్యాత్ములు ఉంటే ఊరంతా చల్లగుంటది. వాడ కట్టుకో గుణవంతురాలు మంచిదైతే వాడంతా మంచిగా ఉంటది. ఇంటికి పెద్ద కొడుకు మంచోడు కావాలంటారు, ఇంటికి పెద్ద కోడల్ని మంచిది కావాలంటారు, ఇంటికి పెద్ద అల్లుడు కూడా మంచోళ్ళే కావాలని అంటారయ్యా. రాజు సిరిదొండ మహారాజు ప్రజలే నా కొడుకులు, ప్రజలే నా బిడ్డలా అని దానం చేస్తున్నాడు, మరి ధర్మాలు చేస్తున్నాడు. అతని సంగతి ఏమో కచ్చరికాడ ఉన్నది. భవనాల లోపల కన్న తల్లి శుక్లమాంబదేవి భర్త చేసినట్టు దానం చేస్తున్నది, మరి ధర్మాలు చేస్తున్నది. దానం గొప్పది, ధర్మం గొప్పది. అందుకొరకే అంటారు అమలాల అక్కలాల క్షేత్రం ఎరిగి విత్తనం పెట్టాలి, గోత్రం ఎరిగి పిల్లని తెచ్చుకోమన్నారు, మరి పాత్ర ఎరిగి దానం చేయమన్నారు. రాజు కచేరి కాడికి వెళ్ళి ఒక రోజున ఆడేమనుకున్నాడు, నేను ఇంటికి పోయి కమలవంత అన్నం పోసేసి వస్తానా అని ఏడుగురు మంత్రులకు రాజ్యం అప్ప చెప్పి గుర్రం వేసుకొని భవనాల బయటకి ఎట్లా బయలుదేరి వస్తున్నాడు శ్రీరంగమరాజు. అల్లల్లా నేరాడి అల్లా నేరాడి అల్లల్లో అల్లా నేరల్లా నేరల్లో అల్లా నేరల్లా.
అల్లనే రాణి అల్లనే రాణి అల్లలో అల్లనే రాణి అల్లలో అల్లనే రాణి.
మరి అల్లల్లా నేరాడి అల్లా నేరాడి అల్లానే రాడి, నేరల్లో అల్లానే రాడి.
అల్లానే రాడి అల్లానే రాడి అల్లల్లా అల్లానే రాడి నేరల్లా అల్లానే రాడి.
వారి గుప్పించి రారాజు గుర్రమేకేనా అల్లల్లో అల్లానే రాడి, నేరల్లో అల్లానే రాడి.
అల్లానే రాడి అల్లానే రాడి అల్లల్లా అల్లానే రాడి నేరల్లా అల్లానే రాడి.
నేరల్లో అల్లానే రాడి.
అల్లానే రాడి అల్లానే రాడి అల్లల్లా అల్లానే రాడి నేరల్లా అల్లానే రాడి.
వారి వాడ వాడలెల్లనా మరి వాడలెల్లనా అల్లల్లో అల్లానే రాడి, నేరల్లో అల్లానే రాడి.
అల్లానే రాడి అల్లానే రాడి అల్లల్లా అల్లానే రాడి నేరల్లా అల్లానే రాడి.
వారి కుదిరించి కట్టిన కుమ్మరి వాడాలే అల్లలో అల్లానే రాడి, నేరల్లో అల్లానే రాడి.
అల్లానే రాడి అల్లానే రాడి అల్లల్లా అల్లానే రాడి నేరల్లా అల్లానే రాడి.
ఆ భవనాల బేటికి రానే వచ్చేనా అల్లలో అల్లానే రాడి, నేరల్లో అల్లానే రాడి.
అల్లానే రాడి అల్లానే రాడి అల్లల్లా అల్లానే రాడి నేరల్లా అల్లానే రాడి.
సిరిదండ మహారాజు భవనాల బేటికి రానే వచ్చిండు సిరిదండ మహారాజు.
రామ.
నా శ్రీగల్ల మా తల్లి అమ్మా, హగ చూడండి ఎవరారా, కన్న తల్లి ఏమనుకున్నది? శుక్లమాంబదేవి నా భర్త వస్తున్నాడయ్యా. ఎడ్డి వాడు మొగడాలి ఎక్కిరివ్వరాదు, గుడ్డివాడు నా మొగడాలు దొరికియరాదు, ముసలివాడు నా మొగడాన్ని ఎప్పటికీ మూతి పోటుడు రాదు. ఆడదానికి అన్న రాజ్యము, అడవి రాజ్యము, కొడుకుల రాజ్యము, కొండ రాజ్యం అన్నారు. చేసుకున్న భర్త ఉంటే ఆడవాళ్ళకి సవరాజ్యం అన్నారయ్యా. మరి ఎనకటి కాలము లోపల ఆడవాళ్ళు మహాపతివ్రతలు ఏమి చేసేది? పొద్దు పొద్దుగానే లేవంగానే భర్త పక్కనకెళ్ళి లేవంగా భర్త రెండు గాళ్ళు మొక్కి మంగళసూత్రాన్ని కళ్ళకద్దుకొని, అగో పొద్దుగాల లేవంగానే భర్త కాళ్ళు మొక్కి మంగళసూత్రాన్ని కళ్ళకద్దుకొని చీపిరిగట్ట చేతబట్టి అలకు ఊత చేసుకొని అందంగా పనులు చేసుకున్నారు ఎరకటి నా బంగారు కన్నులు. కానీ ఈ కాలంలో అంత సీరు లేదు.
మరి ఇప్పుడు కొందరు బంగారు తల్లులు ఏమి చేస్తున్నారు? లేచేది లేవంగా నేనే వీరి కాళ్ళు మొక్కుడేందా అని అగో లేచేది లేవంగానే పక్కనున్న భర్తను కాళ్ళతో ఎత్తున్నారా ఈ కాలంలో కొందరు ఆడళ్ళు. భర్త మేలు భాగ్యం మేలు పురుషుడు మేలు పుణ్యం మేలు అంటారు ఆడవాళ్లకు. ఏ పూజలు చేయవనుండ్రి కనిపించని దేవునికి పూజలు చేస్తారు, కనిపించని దేవతలకు పూజలు చేస్తారయ్యా. కానీ కనిపించే భర్తకు సేవలు చేసేటోళ్ళు తక్కువైతున్నారు ఈ ప్రపంచంలో లోపల. అందుకొరకే వెనకటి పెద్దలు ఏమన్నారు? కార్యేషు దాసి కరణేషు మంత్రి భోజేషు మాత శేనేషు రంభ రూపేత లక్ష్మీ క్షమే దరిత్రి ధర్మయుక్తి కుల ధర్మ పత్నులు అన్నారు. భర్తకు ఆరు విధముల సేవ చేసేది అల్లిరాణి కావాలే. ఆడవారి లక్షణాలు ఎట్లా ఉండాలని అన్నట్టయితే ఏ పొద్దు క్షేమము కోరేది ఆడది, ఏ పొద్దు క్షేమము కోరేది ఆడది, ఏమి లేదని అంటూ ఎడిచేది కాడది. అత్త మామల సేవ ఎత్తుగా చేసేది ఆడది, అంటకుంట తిరిగేది అది పై కాడది. భర్త సేవలు చేసేది ఆడది, భర్తను బదనాము చేసేది అది పై కాడది. తన భర్తతో తాను పంతు చేసేది ఆడది, నతిక పురుషుల వారు నది పై గాడది. శుక్లమాంబదేవి ఏమనుకున్నది? నా భర్త వస్తున్నాడు శ్రీదొండ మహారాజు, నా భర్త కన్ను నాకు భాగ్యమే ఉన్నది, మగని కన్ను నాకు మోక్షమే ఉన్నదనుకున్నది శుక్లమాంబదేవి. అవు ఇప్పుడే నా భర్తకి ఎదురుగా పోయి నా భర్త పాదాలు కడుక్కొని పాదాలు కడిగిన నీళ్లు పైన తన్నుకుంటారా అని చెప్పుతోడు ఉద్గాలు చేతిని మళ్ళీ ఎవరికి ఎవరి ఆఖరి మళ్ళీ పట్టుకొని భర్త పాద సేవకరు బయలుదేరి వస్తున్నది శుక్లమాంబదేవి. చలో రామ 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 జై దేవాయ దేవాయ జై ముందుగా దాటేనా బాలయ్య వచ్చేనా పొలమరన్ను తిరిగేనా బాబరన్ను తిరిగేనా నన్ను పెట్టేనా తెచ్చినట్టు ఉతికాలు జల్ల మీద పెట్టేనా కుడి పాదం కడిగేనా కుడి చంపాకులాతో
దేవి
కుడి పాదం కడిగేనా ఎడమ పాదం కడిగేనా ఎడమ చంపకులాతో ఎడమ పాదం కడిగేనా రావయ్య ప్రాణానాథ రామ రామ, రావయ్య ప్రాణానాథ రామ రామ, మన రంగరాజ రామ రామ, అయ్యో భర్తను కోని రామ రామ, తల్లి మేడల్లా కట్టినది రామ రామ.
ఎటు రావన్నే తనకే నీ అవ్వ.
అయ్యో రామయ్య ప్రాణానాథ రామ రామ, మన రంగుల మేడల్లా గయ్య రామ రామ.
అయ్యో అయ్యో దయగల్లా దయగల్లా ఓ బావా, శివగల్లా ఓ బావా. అయ్యో నీకన్నా ఎక్కువ నాకెవ్వారున్నారు, అయ్యో నాకన్నా ఎక్కువ నీకెవ్వారున్నారు. అయ్యో బావరాలు బావా బావా చెప్పేది ఒక మాట బావా, చెవునందు పెట్టు బావా, అనవయ్య నా మాట బావా, నువ్వు ఆలకించే బావా. దేవి నేను ఎన్నడింటికి వచ్చిన బావా బావో, నీ 32 పన్ను ముందుగా పెట్టుకొని ముసి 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 నవ్వుకుంటా ఉండేదానివి. ఇలా ఎందుకొరకు సిలికలాంటి ముఖం చిన్న పోయింది, అంతలాంటి ముఖం వాడిపోయిన సంద ఉన్నది. ఆగో ఇంటి లోపల నువ్వు ఎందుకొరకు బాధపడుతున్నావో, నీకు వచ్చిన బాధలు నాతో చెప్పు అన్నాడు శ్రీదండ మహారాజు. ఎందుకొరకు బాధపడుతున్నావు?
నారా ప్రాణేశ్వర రామ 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 రామ
రామ రామ రామ రామ రామ
రామ రామ రామ రామ రామ
రామ రామ రామ రామ రామ రామ.
నాదరావు ప్రాణనాథ
నా నాదరావు ప్రాణనాథ ఓ నారా,
అయ్యో నాదరావు ప్రాణనాథ
నా నాదరావు ప్రాణనాథ ఓ నారా,
మనకు ఎక్కి చూడ ఎండి వేడావనారా,
మనకు ఎక్కి చూడయండి మేడా ఓ నారా,
మనకు ఎక్కి చూడ ఎండి వేడావనారా,
మనకు ఎక్కి చూడయండి మేడా ఓ నారా,
మనకు దిగుసుర బంగారు వేడావనారా,
మనకు దూసుడ బంగారు మేడా ఓ నారా,
మనకు దూదవాడ సాగి వేడావనారా,
మనకు దూతమాడ సాగి మేడా ఓ నారా,
మనకు లారి వేడ లక్క వేడావనారా,
మనకు లాలి మేడ లెక్క మేడా ఓ నారా,
మనకు అష్ట సంపాది ఉండేవనారా,
మనకు అట్టా సంపాది ఉండే ఓ నారా,
మనకు ఇష్ట భాగ్యములుండేవనారా,
మనకు ఇష్ట భాగ్యములుండే ఓ నారా,
నాద ఎన్ని ఉండి ఏమి బలమే ఓనారా,
మనకు ఎల్లి ఉండి ఏమి బలమే ఓ నారా,
మనకు ఎన్ని ఉండి ఏమి బలమే ఓనారా,
మనకు ఎల్లి ఉండి ఏమి బలమే ఓ నారా,
మన బాబగారి కడుపులోనా ఓనారా,
మన బాబగారి కడుపులోన ఓ నారా,
కోటికొక్క కొడుకు లేడే ఓనారా,
మన కోడికొక కొడుకు లేడే ఓ
శివ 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 శివ.
మనకు లక్షకొక్క బిడ్డ లేదు ఓనారా,
నారా, మనకు లక్ష ఒక బిడ్డ లేదు ఓ నారా.
నాదా ఓనాదా,
నా నాదరావు ప్రాణనాథ ఓ నారా,
అయ్యో నాదరావు ప్రాణనాదా ఓనాదా,
ఇక నాదరావు ప్రాణనాథ ఓ నారా,
నాద కొడుకు లేని మన ఇల్లే ఓనాదా,
ఇక కొడుకు లేని మన ఇల్లే ఓ నారా,
అది కోడలాది కొట్ట అయ్యా ఓనాదా,
మన కోడలాది కొట్టమయ్యా ఓ నారా,
నాద బాల లేని మన ఇల్లే ఓనాదా,
ఇక బాలలేని మన ఇల్లే ఓ నారా,
అది బర్రెల కొట్ట అందురయ్యా ఓనాదా,
ఇక బల్ల కొట్ట మంతురయ్యా ఓ నారా,
నాద పిల్లలు లేని మన ఇల్లే ఓనాదా,
మన పిల్లలేని మన ఇల్లే ఓ నారా,
అది పీరిల మాతీదు రాదా ఓనాదా,
అది వీరులమా తీరునారా ఓ నారా,
నేను ఇల్లరికి ముగ్గు పెడితే ఓనాదా,
నేను ఇల్లరికి ముగ్గు పెడతా ఓ నారా,
ఆ ముగ్గు మలప ముందు బాలాలే పాయనా,
నాకు ముగ్గు మర్మ ముద్దు బాలాలే పాయనా,
నేను చూసి జడాలేసుకుంటే ఓనాదా,
నేను చూసి జడా వేసుకుంటే ఓ నారా,
నా జడాలి పేడి విల్లాలే పాయనా,
నాకు జడాలిపే ఆడివిల్లాలే పాయనా,
నన్ను అమ్మాని పిలువనయ్యా ఓనాదా,
నన్ను అమ్మాని పిలువనయ్యా ఓ నారా,
మనకు వాడి విల్లాలు లేరే ఓనాదా,
నాకు ఆడవిల్లాలు లేరే ఓ నారా,
నిన్ను బాబాని పిలువనయ్యా ఓనాదా,
నిన్ను బాబాని పిలువనయ్యా ఓ నారా,
నా కోటి కొక్క కొడుకు లేడే ఓనాదా,
మన కోడికొక కొడుకు లేడే ఓ నారా,
ఏం చేద్దాం అమ్మ నా కర్మ వాస్తవం.
మనం కట్టుకునే బట్టలుండే ఓనాదా,
మేము కట్టుకునే బట్టలుంటే ఓ నారా,
అవి ఎట్టి సకారి బాలే ఓనాదా,
అది ఎట్టి సాకారి పాలే ఓ నారా,
మనం దాచుకున్నదనా ఉండే ఓనాదా,
మనము దాచుకున్న ధనం ఉంటే ఓ నారా,
అది ధరణి దేవాత బాలే నాదా,
ఇక ధరణి దేవత పాలే ఓ నాదా,
నా ఊరుకో ఊరు ఉంటే నాదా,
మన ఆవులు గోవులు ఉంటే ఓ నాదా,
అవి పాలి వల్ల పాలు నాదా నాదా,
మన పాలి వల్ల పాలు నాదా ఓ నాదా,
నాద గొడ్డు వల్ల తల ఉంటే నాదా,
ఇక ఒడ్డు వల్ల ధర ఉంటే ఓ నాదా,
అది గోడ పునాది పాలే నాదా,
అది గోడ పూడాది పాలే ఓ నాదా.
ఓ నాదా ప్రాణేశ్వరా, నేను భర్తతోటి వాక్యం అనుకున్నానా, దీనితోటి సింగారం అనుకున్నా, మొగనితోటి మోక్షం అనుకున్నానాదో, ముని వెనక సరసమైన గాని నా ముత్తయ్య తనము నేను అనుకున్నానయ్యా. అందుకొరకే అంటారు నాదో, సతిని పెళ్ళాడేది సంసార సుఖముకే, సుతుల పోషించేది ముందు గతుల కొరకన్నారయ్యా. ఎంతైనా కాని నాదో సుతులు పుట్టేది ముందు నాటి గతుల కొరకన్నారయ్యా.
బామా
కొడుకులు పుట్టేది ఎందుకంటే రేపు రేపటి కాలాల నాదో మనం మంచాల వాడి మనం చచ్చిపోతే ధర్మంగా దానం వేసుకునే కొడుకు మనకు లేకపాయనయ్యా. ఎంతైనా కాని నాదో మీ మగవాళ్ళ గుండె అది మోటుగుండె అన్నారయ్యా, మా ఆడవాళ్ళ గుండె
బామా, మీ లేడీస్లకు ఉండే
అది జాలిగుండె అన్నారయ్యా.
నిజమే. ఇది మాత్రం
మగవాడి ఎంత దుఃఖం వచ్చిన గాని కొడుకులు ఉన్నట్టయితే కొడుకులు నాలుగీతలు గీతలు గాని కొడుకులు కొల్లెత్తి ఏడువోరన్నారయ్యా.
లోపల లోపల ఉంటుంది వాళ్ళకు దుఃఖం.
అదే మన కడుపు లోపల మనకు ఒక్క బిడ్డ ఉన్నట్టయితే ఆ బిడ్డ పెరిగి పెద్దదాయి పెళ్ళిడు బిడ్డ పెరిగినాక గసంటయ్య చేతుల్లో మన బిడ్డను పెడితే
ఆ గైన చేతులు పెట్టాలా దాని పొలగాడు సరే దగ్గర చూసిన వాళ్ళు
అలా అయ్య చేతుల్లో మన బిడ్డను
ఇగో ఈయన గారే, ఈయన కూడా గారే.
ఓ లాతల్లుడు.
ఆగు
మనం ఒకనాడు కాకుండా ఒకనాడు కాదు ముసలమ్మ వాడి మంచాల వాడి మనం చచ్చిపోతే మనం చచ్చిపోయిన మాట మన బిడ్డకు తెలవంగనే, మన ఇలే తాండనికి తెలవంగనే,
తెల్లవారు అప్పటి చేస్తాడు
మన బిడ్డలా ఏ చేళ్ళ మన బిడ్డ ఉన్నా, ఏ సిలకల్ల మన బిడ్డ ఉన్నా గాని చేతుల్లో ఉన్న పనిని చేతుల్లో వదిలిపెట్టి సేనక తల కనక తల మనక తాళ మనక.
చేసుకున్నామని బిడ్డను.